ఒక ఊరిలో ఒక చాకలివాడు ఉండేవాడు. ఊరి వాళ్ళందరూ బట్టలు తీసుకొని చాకిరేవుకి వెళ్ళి ఉతికి దాన్ని ఆరేసి తిరిగి అందరికీ బట్టల వారికి తిరిగి ఇచ్చివేస్తున్నారు. ఇలాగా జీవనం గడుపుతున్నారు. ఆ చాకలివాడి వద్ద రెండు జంతువులు ఉన్నాయి. ఒకటి గాడిద. దానిని ఉపయోగించి బట్టలు చాకిరేవుకి మోసుకు వెళ్ళడానికి, అక్కడ కర్రలు అవి మోయడానికి ఉపయోగించేవాడు. ఇంకొకటి కుక్క. ఆ కుక్క తను తెచ్చిన బట్టలు ఎవరు దొంగిలించకుండా ఉండటానికి కాపు కాయడానికి పెంచుకున్నాడు. ఈ రెండు జంతువులు అలా ఉండగా ఒకానొక రోజున ఆ చాకలివాడు బాగా అలసిపోయి మద్యం మత్తులో పడుకుని ఉన్నాడు. ఇంతలో గాడిద తన మామూలు గట్టిగా గాండ్రించి కేకలు వేసింది, గాండ్రించి అరిచింది. ఆ అరుపుకు చాకలివాడి నిద్ర మేల్కొని ఆయన ఆ పక్కనే ఉన్న పెద్ద కర్రతో ఆ గా ఆ గాడిదని తలపై మోదాడు. బాధతో ఆ గాడిద కింద అలాగా కూర్చుని పోయింది. ఆ గాడిద అలా ఉండగా ఇంకొక రోజు అదే కారణంతో కుక్క ఎవరో ఆ తోవలో వెళ్ళిపోతున్నారని మొరిగింది. మొరిగితే ఆ కుక్కను కూడా అదే విధంగా కొట్టాడు. ఆ తర్వాత ఆ కుక్కకి మరుసటి రోజు అన్నము కూడా వేయలేదు. ఇలా జరుగుతుండగా తన నిత్య జీవితంలో జరిగే రేవుకు తీసుకెళ్లడం, బట్టలు ఉతకడం, తిరిగి అవి తెచ్చి ఇంటి దగ్గర పెట్టి ఆరవేసిన తర్వాత అందరికీ పంచిపెట్టడం, ఇలా జరుగుతుండగా ఒక రోజు రాత్రి ఆ చాకలవాని ఇంటిపై దొంగలు పడ్డారు. వస్త్రములన్నీ కొని మూట కట్టుకుని తీసుకుని వెళ్తుండగా గా ఆ గాడిద కుక్కను చెప్పింది, దొంగలు పడుతున్నారు, నీవు గట్టిగా అరిచి చాకలవాడిని లేపు అని అంది. అయితే కుక్క కోపంతో తనకు కొట్టాడని మరియు భోజనం పెట్టలేదని నేను అరవను, నీ ఇష్టం అని అన్నది. అయితే నీవు నీకు అరవడానికే కదా కాపు పెట్టుకున్నాడు అని గాడిద అడిగింది. నేను అరవడానికే కాపు పెట్టుకున్నాడు, మొన్న అరిచితే కొట్టాడు కదా అని అంది. ఇప్పుడు మరి దొంగలు పడ్డారు కదా, మరి చాకలవానికి అంతా నీ నీకు ఇష్టమైతే నువ్వు అరు, నేను మాత్రం అరవను అని కుక్క మొరాయించి కూర్చుండిపోయింది. ఎంతో గార్ధబం గట్టిగా అరిచింది. అరిస్తే దొంగలు పారిపోయారు, కొన్ని వస్త్రములు పట్టుకుపోయారు, మిగతా అక్కడే వదిలిపోయారు. అని ఆ శబ్దానికి ఏకమత్తులో ఉన్న ఆ చాకలవాడు లేచి ఆ పక్కనే ఉన్న దుడ్డుకర్రతో గార్ధబం తలపై అదే పనిగా మోదసాగాడు. కొంతసేపటికి తన నోటి నుండి ముక్కు నుండి రక్తం కారి ఆ గార్ధబం చనిపోయి ఆ తెల్లవారు చూసి చాకలు బాధపడ్డాడు. అయ్యో, నేను నా గాడిదని చంపుకున్నానే అంటే కుక్క పక్కకు పోయి చిన్నగా నవ్వుకుంది. ఆ తర్వాత ఇందులో తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, కుక్క పని కుక్క చేయాలా, గాడిద పని గాడిద చేయాలా. గాడిద పని కుక్క చేసినా కుక్క పని గాడిద చేసినా పరిణామాలు ఇలాగే ఉంటాయని తెలుసుకో.